యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని పట్టణ అధ్యక్షులు కనుకల కృష్ణయ్య మీడియాతో మాట్లాడుతూ, రేపు పన్నెండు గంటలకు దేవిశ్రీ గార్డెన్ ఫంక్షన్ హాల్లో వలిగొండ మరియు రామన్నపేట మార్కెట్ కమిటీ పాలక మండలి నూతన ప్రమాణ స్వీకారము స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో ప్రమాణ స్వీకారం ఉంటుందని, దీనికి ముఖ్య అతిథులుగా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశం పాల్గొంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు వెంకట పాపిరెడ్డి, గరిసె రవి, పబ్బు ఉపేందర్ బోస్, కాసుల వెంకన్న, బత్తిని లింగయ్య, గులుగూరి సత్తిరెడ్డి, రాపోలు శ్రీనివాసు, పి వెంకటేశము, సహదేవు, IT Pamula Ravinder, Battini Pandu తదితరులు పాల్గొన్నారు.
అటువంటి మన వేములకొండ దేవస్థానం చైర్మన్ గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, ఇక్కడ వచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరగబోయే కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం ఉంది. మన గౌరవశ్రీ నాయకులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మన మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి ఇచ్చేస్తున్న అధిరథ మహారథులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, రేపు మన మార్కెటింగ్ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా రోడ్ల భవనాల శాఖ సీనియర్ టాప్ రవి మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశం గారికి, అదేవిధంగా ఎంపీ మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మన విప్పు కాంగ్రెస్ పార్టీ విప్పు బీర్ల ఐలయ్య గారికి అందరికీ రేపు స్వాగతం పలుకుతూ, రేపు జరగబోయే ప్రమాణ స్వీకారోత్సవాన్ని వలిగొండ మండల ప్రజలతో పాటు నకిరేకల్ భువనగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అనిల్ కుమార్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఈ వలిగొండ మండలాన్ని అన్ని విధాలుగా తీర్చిదిద్దాలని తీర్చిదిద్దారని కూడా ఆశిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి మన పట్టణ మండల నాయకులకు మరియు అలాగనే పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు ముందుగా నమస్కారం తెలియజేస్తూ, రేపు బుధవారం పన్నెండు గంటలకి మన Valigonda market committee Ramannapeta sub committee ప్రమాణ స్వీకారోత్సవానికి మన గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి వారి ఆదేశానుసారం రేపు జరగబోయే ప్రమాణ స్వీకారానికి ఇక్కడ పట్టణ మరియు మండల కాన్స్టిట్యున్సీ ప్రజలు, నాయకులు, ఎన్ఎస్యూఐ మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, మండల ప్రజలు కూడా అత్యధిక సంఖ్యలో ఇచ్చేసి ఇటు కార్యక్రమానికి విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, అలాగే ఇక ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వర గారు గారు మరియు రోడ్లు భవనాల శాఖ మంత్రివర్యులు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అలాగే విప్పు ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు, అలాగే నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం గారు, అలాగే మన భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మీరందరూ ఇచ్చేస్తూ అందరూ ఇచ్చేస్తున్నారు. కావున ఈ కార్యక్రమానికి మన మండల పట్టణ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా, ఎన్ఎస్యుఐ మహిళా విభాగం నాయకులు కూడా అందరూ సమయానికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సి కోరుతున్నాం. స్థలం ఇక్కడ మన మార్కెట్ మార్కెట్లో ఛార్జ్ తీసుకొని తర్వాత మార్కెట్ నుంచి ర్యాలీగా మన దేశీ గార్డెన్లో ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది. అక్కడనే అందరికీ కూడా భోజన కార్యక్రమం ఉంటుంది. అట్నే పత్రికా మిత్రులు కూడా అందరూ, పత్రికా అండ్ మీడియా మిత్రులు కూడా అందరూ సకాలానికి వచ్చేసి ప్రోగ్రామ్ సక్సెస్ చేయాల్సిందిగా కోరుతాను. అందరికీ నమస్కారం.
పత్రికా విలేకరులకు మరి ఇక్కడ వచ్చిన వలిగొండ మండల స్థాయి నాయకులకు, మంచినీళ్ళ చైర్మన్ గారు, రేపు జరగబోయే వలిగొండలో జరగబోయే మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి చేస్తున్నటువంటి మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే వలిగొండ వాసి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మనకు జరుగుతున్న మార్కెట్ ప్రమాణ స్వీకారం మరియు వలిగొండ నుంచి బీటీ రోడ్డు, వలిగొండ నుంచి కాటపల్లి వరకు డబుల్ రోడ్డు, బీటీ రోడ్డు sanction చేస్తున్న సందర్భంగా మండలంలో ఉన్న కార్యకర్తలందరూ కూడా రేపు కార్యక్రమాన్ని విజయవంతం చేసి అందరూ హాజరు కావాలని కోరుతున్నాను.
జై కాంగ్రెస్. మొదటిగా రేపు మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవానికి మన ఎమ్మెల్యే గారి సమక్షంలో మంత్రి ఇద్దరు మంత్రులు మన మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి వస్తారు కాబట్టి కార్యకర్తలు అందరూ
పేర్లు చెప్పు, మంత్రుల పేర్లు.
తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు మన జిల్లా మంత్రి వెంకటరెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు, వీళ్ళ సమక్షంలో రేపు బ్రహ్మాండంగా రేపు ప్రమాణ స్వీకారోత్సవం ఉంది కాబట్టి కార్యకర్తలు అందరూ వచ్చి సక్సెస్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై హింద్, జై కాంగ్రెస్.
విచ్చేసిన సీనియర్ కాంగ్రెస్ లీడర్లకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. రేపు అనగా ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు మార్కెట్ చైర్మన్ ప్రమాణ స్వీకార సందర్భంగా రేపు మన జిల్లా మంత్రి కోమటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా మన మార్కెట్ గిడ్డంగుల శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మన ప్రియతమ నేత కుంభం అనిల్ కుమార్ రెడ్డి విచ్చేచున్నారు. కావున అంతేకాకుండా రేపు వలిగొండ నుంచి కాటపల్లికి పోయే రోడ్డును, బీటీ రోడ్డును దాని ఒక ప్రమా దాని యొక్క శంకుస్థాపన కూడా జరుగుతుంది.
అది లేదు, అది లేదు, అది లేదు, అది లేదు, అది లేదు.
అదేవిధంగా వలిగొండలో ఒక గ్రామ గ్రామ సభ జరుగుతుంది. కావున అన్నిటినీ విజయవంతం చేయుటకు మన ప్రియతమ నేత మన కుంభం అనిల్ కుమార్ రెడ్డి విచ్చేచున్నాడు.
దా వస్తలేవు, అయిపోతట్టుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది.
కావున మన మండలమే కాకుండా మన కాన్స్టిట్యూషన్ నుంచి, మన తెలంగాణ స్టేట్ నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి విజయవంతం చేయాలని కోరుచున్నాను. జై కాంగ్రెస్.